హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు మన శ్రీరామ ఫైనాన్స్ రాజమండ్రి రాజానగరం NH 16 road కానుకొని మనకి పక్కన ఉంటుంది. చూడండి, ఈరోజు అయితే ఆక్షన్ అనేది జరుగుతుంది. కంపల్సరీ ఎవరైనా సరే కావాల్సిన వారు ఈ ప్లాంట్కి విజిట్ అయితే ప్రతిదీ కూడా మీకు ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది, ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే 100కు పైగా బళ్ళు ఉన్నాయి, దాని వివరాలు కూడా మీకు పెట్టడం అనేది జరిగింది. వెహికల్ ప్రతి వెహికల్ ఎన్ని వెహికల్ అయితే ఉన్నాయో అన్నీ కూడా మనకి అక్కడ లిస్ట్ అనేది పెట్టడం జరిగింది, అది గమనించగలరు అన్నమాట. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ యొక్క ఆటో శ్రీరామ మాల్కి వచ్చి విజిట్ చేస్తే అక్కడ మనకి ఆక్షన్ అనేది జరుగుతుంది. ఆక్షన్లో మనం పార్టిసిపేట్ చేస్తే మనకి వెహికల్ ఏ వెహికల్ అయితే నచ్చిందో ఆ వెహికల్ పాట పెట్టుకుంటే మనకి ఆటోమేటిక్గా అందరూ అక్కడ ఏజెంట్లు అనేవారు ఉంటారు, ఆరు మీకు కంపల్సరీ హెల్ప్ అనేది చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా జరిగి ఉంటుంది. అక్కడే వేరే దిక్కు వెళ్ళే పని లేదు. మీరు ఏ వెహికల్ అయితే తీసుకున్నారో కొద్దిగా డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ చేసుకొని వెహికల్ అనేది తెచ్చుకోవచ్చు కంపల్సరీ. అయితే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి మాత్రం కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది ఉండాలి. అది ఆధార్ కార్డు అయినా, పాన్ కార్డు అయినా, లేదంటే ఓటర్ ఐడి కార్డు అయినా కంపల్సరీ ఉండాలి. తర్వాత ప్రవేశ రుసుము అనేది కంపల్సరీ ఉంటుంది. తర్వాత డౌన్ పేమెంట్ కూడా మనకి ఆక్షన్కి డౌన్ పేమెంట్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఇది గమనించగలరు. ప్రతిదీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, అక్కడ యాక్షన్లో చెప్పడం కూడా జరుగుతుంది. వెహికల్ ఏ ఏ మోడల్లో ఏటనేది కూడా మీకు ప్రతిదీ లిస్ట్ పెట్టడం కూడా జరిగింది, మీకు గమనించగలరు. ఇది చూడండి, ఏ లిస్ట్ ప్రతిదీ కూడా చూసుకొని ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. వెహికల్ కూడా మనం అక్కడ ట్రయల్ వేయచ్చు. ట్రయల్ వేసుకున్న తర్వాత చెక్ చేసుకున్న తర్వాత మనం ఆక్షన్ అనేది పెట్టచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడైతే ఖచ్చితంగా చెప్తారు. Okay, see you tomorrow, bye friends.